Neo skin face మీద ఉన్న చిన్న చిన్న స్కార్స్ ని తొలగించే Morpheus treatment is just a phone call away.
ఎవడు లాస్ట్ బాల్ దానికి ఆడతాడో వాడే విన్నరు. విన్నర్ కాకున్నా కానీ మనకు తృప్తి ఉంటుంది. కానీ ఇక్కడ మాకు we are winners today, what we have started. ఆ రోజు ఏదైతే ఇరవై తొమ్మిది జీవో మెమోని అడిగామో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అడుగు చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు క్లియర్గా, there are no benefit shows in the state, no more benefit shows. So అది మాది కోర్టులో నడిచినా కానీ ఇక్కడ బయట మాత్రం ప్రభుత్వము వెనక అడుగు వేసింది. రెండోది, మేము ఏదైతే అల్లు అరెస్ట్ allu arjun అని ఏదైతే పిలిపించామో ఏడో తారీఖు నాడు, ఆ రోజే చెప్పిన ఎవ్వరు పోవట్లేదు ఆ విక్టిమ్ దగ్గరికి, ఇవాళ వెళ్తున్నారు మూడు వారాల తర్వాత, నాలుగు ఇరవై దగ్గర ఇరవై రోజుల తర్వాత. ఆ రోజు ఎవరు పోలే. కాబట్టి allu arjun దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇరవై ఐదు వేలు ప్ర ఇరవై ఐదు లక్షలు ప్రకటించాడు. అక్కడ రోజు పోయి లక్ష లక్ష ఇరవై ఐదు వేలు అబ్బాయికి కడుతున్నాడు. కాబట్టి ఆ victim he dared to said that I'm going to withdraw the complaint. అది మాకు ముందస్తు తెలిసే మళ్ళీ సీనియర్ జర్నలిస్ట్ అయిన సతీష్ కమ్మాల్ మీలో ఒకడైన పర్సను మళ్ళీ నా దగ్గరికి వస్తే ఇంప్లీట్ పిటిషన్ వేసాము. అది చాలా కష్టము ఇంప్లీట్ పిటిషన్, ఇప్పటికి చాలా మందికి అర్థం కావట్లేదు. కానీ మేము ఇంటర్నేషనల్ జూరిస్ప్రుడెన్స్ సైటేషన్స్ చేస్తూ ఇలా విక్టిమ్ దగ్గరికి పోయి డబ్బులు ఇస్తానని వీడియోలు పెట్టాడు. ఇది బ్లడ్ మనీ, మన ఇండియన్ రాజ్యాంగంలో లేదు, మన లీగల్ ఫ్రేమ్లకు లేని దాన్ని బ్లడ్ మనీని తీసుకొచ్చి చేస్తున్నాడు అంటే ఆ రోజు మమ్మల్ని ఇంప్లీడ్కి పర్మిషన్ ఇచ్చింది కోర్టు. కానీ మేము ఎక్స్పెక్ట్ చేయలే. మేము అనుకున్నది ఫ్రై ఏది క్వాష్ పిటిషన్ వాళ్ళు పదకొండో తారీఖు వేశారు. మేము ఏదైతే ఏడో తారీఖు పిలిపించామో అరెస్ట్ allu arjun అని, అప్పటి నుంచి వాళ్ళ లీగల్ టీం మూవ్ అయింది. పదకొండో తారీఖు క్వాష్ పిటిషన్ వేశారు. వాళ్ళది criminal petition number one five two seven zero of twenty twenty ఫోర్లో. మేము పన్నెండో తారీఖు నాడు ఇంప్లీట్ పిటిషన్ వేశాము. పదమూడు నాడు రావాల్సి ఉండే ఏది బెంచ్ మీదకి రాలేదు. సో కానీ లంచ్ మోషన్ మూవ్ చేశారు. ఇంకా మిగిలినంతా మీకు తెలుసు మీడియా మిత్రులకి ఏం జరిగింది అనేది. So he is right now interim బెయిల్లో ఉన్నాడు. కానీ రాగానే మళ్ళీ మీడియాని అడ్రస్ చేస్తూ బెయిల్ కండిషన్స్ వయలేట్ చేశాడు. చేస్తే మళ్ళీ మేము పన్ పద్నాలుగో తారీఖు నాడు మీడియా సమక్షంగా చెప్పాను, అతను బెయిల్ టర్మ్స్ వయలేట్ చేశాడు, ఈ స్టేట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా బెయిల్ క్యాన్సిలేషన్కి వెళ్ళాలి అని. సరే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి సరే మనం ఒక రెండు మూడు రోజులు ఓపిక పడదాం అనుకున్నారు, ఏంటో తెలియదు. దాని తర్వాత మళ్ళీ మేము పదహారో తారీఖు నాడు ఆదివారం నాడు పదిహేను పదహారు ఆ టైం ఫ్రేమ్లో నేను చాలామంది నా కొలీగ్స్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో, అదర్ సోషల్ యాక్టివిస్టులకి, ఉద్యమకారులకి, వీళ్ళందరికీ కలిసి చెప్పాను, ఏంటండి ఏం జరుగుతుంది, ఒక మా పిటిషనర్ గొంతు నా గొంతు తప్పితే మూడో గొంతు ఈ తెలంగాణలో మూగబోయింది. సరే పోలీసు వాళ్ళు ప్రాసిక్యూట్ చేశారు, కానీ అక్కడ వాదనలు కరెక్ట్గా వినిపించలేదు నా అని నా అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే నా మీద ఉన్న గౌరవంతో వాళ్ళు ముఖ్యమంత్రికి ఎమ్మటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి ప్రభుత్వము సరే ఇది ఒక పోలీసు వాళ్ళు చూసుకుంటున్నారు కదా అని అనుకున్న దాన్ని ముఖ్యమంత్రి గారు ఫైల్ తెప్పించుకొని మొత్తం సమగ్రంగా విచారణ చేస్తే అప్పుడు తేలింది ఏంది అంటే ఇతను ప్రైమ్ అక్యూజ్డ్, మనం టీవీలో చూసింది వేరు, పోలీసుల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వేరు అని చెప్పి అప్పుడు అతను క్లియర్గా ఒక స్టేట్మెంట్ చేశాడు. మీరందరూ చూసుంటారు, పదకొండు నిమిషాల సుదీర్ఘమైన స్టేట్మెంటు, ఒక ముఖ్యమంత్రిగా, లీడర్ ఆఫ్ the హౌస్గా on record he has brought everything related to this facts of this case. అది ఎవరు? M I M floor leader Akbaruddin Owaisi, who is the senior most in this house. ఆయన ప్రోటామ్ స్పీకర్ కూడా చేశాడు. కాబట్టి ఆ కేసు, ఆ క్వశ్చన్ అడిగితే being pertaining to Hyderabad only, ముఖ్యమంత్రి గారి దగ్గర సమాచారం ఉంది కాబట్టి ఒక సుదీర్ఘంగా పదకొండు నిమిషాలు చేశారు.
SumanTV మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.